Welcome to T V forty nine News. Doctor B R Ambedkar Konaseema జిల్లా kapileswarapuram మండలం కోరుమిల్లి గ్రామంలో గౌతమి గోదావరి ఏటిగట్టు ప్రాంతంలో నూతనంగా నిర్మించిన శ్రీ గోపాలకృష్ణ స్వామి వారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం శనివారం ఘనంగా జరిగింది. గ్రామానికి చెందిన దాత సలాది సుబ్రహ్మణ్యం, సతీమణి వీరవేణి కుటుంబ సభ్యుల ఆర్థిక సాయంతో ఈ ప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించబడింది. అర్చకులు పెడపూడి సీతారామాచార్యులు పర్యవేక్షణలో వేద మంత్రోచ్చరణల మధ్య హోమాలు, పూజా కైంకర్యాలు నిర్వహించారు. అనంతరం స్వామివారి సుధామయ, శిలామయ విగ్రహాలను ప్రతిష్ఠించడం ద్వారా గ్రామంలో ఆధ్యాత్మిక వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా గౌతమి నదీ తీరాన వరుస ఆలయాల నిర్మాణం కావటం విశేషమని భక్తులు అభిప్రాయపడ్డారు. ప్రతిష్ఠ అనంతరం గ్రామంలో భారీ అన్న సమారాధన నిర్వహించగా పరిసర గ్రామాల నుండి వందలాది మంది భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ సలాజీ వీరబాబు, సుంకర బుజ్జి, శిల్పి పెద్దింశెట్టి వీరబాబు, సుంకర వీరబాబు, పారాబత్తుల రామకృష్ణ, ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వందే వానరనారసింహఖగరాత్రోడాశ్రవక్రాంచిత ప్రాణాలంకరణం త్రిపంచనయనం దేదీప్యమానం చ హస్తాబ్జే రసిఖేట పుస్తకస్తథ కుంభంగుషాద్రింహణ గోవింద. జయ బోలో శ్రీకృష్ణ భగవానికి, జయ బోలో శ్రీకృష్ణ భగవానికి.
నేను బిగించాను. నీళ్ళు కావాలి, బకెట్లో నీళ్ళు తెప్పించండి. బకెట్లో నీళ్ళు తెప్పించండి. విగణ మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. శ్రీమద్ విఖనస గురవే నమః. మన కోరుమిల్లి గ్రామంలో గౌతమి నదీ తీరంలో అయ్యప్ప స్వామి వారి యొక్క ఆలయానికి ఉత్తరం వైపున వేయించేసినటువంటి నూతనంగా నిర్మించినటువంటి సుధామయ గోపాల స్వామి వారి యొక్క శిలామయ గోపాల స్వామి వారి విగ్రహ ప్రతిష్టా యజ్ఞ మహోత్సవాలు పదిహేడు పద్దెనిమిది ఏకాన్నిక దీక్షాపూర్వకంగా పదిహేడవ తారీఖు ఉదయం నుంచి కూడా విశ్వక్షేణారాధన, పుణ్యాహవాచనం, నవకలశారాధన, సప్తకలశారాధన, స్వామివారికి అక్షీన్మోచనము, ప్రధాన మహాశాంతి హోమ కార్యక్రమాలు, స్వామివారికి విశేషంగా యజమాని దంపతుల చేత అభిషేకాది కార్యక్రమాలు, మహాశాంతి హోమ కార్యక్రమాలు, స్వామివారికి దేహ పరిశ్రమణార్థం పంచశయ్యాదివాసం అంటే నవధాన్యాలపైన స్వామివారిని పరుండబెట్టడం, కుంభపూజ ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా పదిహేడవ తారీఖు ఆదివారం నాడు నిర్వహించుకోవడమైనది. పద్దెనిమిదవ తారీఖు సోమవారం ఉదయం నుంచి కూడా యజమాని దంపతులైనటువంటి సలాది సుబ్రహ్మణ్యం గారి దంపతుల చేత విశ్వక్షేణారాధన, పుణ్యాహ వాచనం, రత్నన్యాసము, స్వామివారి యొక్క స్థాపిత పీఠంలో పాదరసం, మణిశిల, అభ్రకం, తాళ్ళకం ఇత్యాది అష్టద్రవ్యాలు, నవరత్నాలు ఇవన్నీ కూడా స్థాపన చేసుకుని పదకొండు గంటల నలభై మూడు నిమిషాలకు స్వామివారి యొక్క విగ్రహ స్థాపన, సుధామయ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం వైఖానస భగవత్ శాస్త్రానుసారంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడమైనది. అన్నప్రసాదన అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడం అవుతుంది. ఇక మహాపూర్ణాహుతి కార్యక్రమం అనంతరం యజమాని దంపతులకి దీక్షా విసర్జన, నూతన వస్త్రాలు, కంకణ విసర్జనతోటి ఈ కార్యక్రమాలన్నీ కూడా పరిసమాప్తం అవుతాయి. కావున భక్తులందరూ కూడా ఒక స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని దర్శించి స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటూ ఓగు స్వస్తి. గ్రామానికి ఏ గ్రామానికి లేనటువంటి ఒక ప్రత్యేకత, విశిష్టత కూడి ఉన్నది. గౌతమి నదీ తీరం. ఈ నదీ తీరంలో ఈ కోరుమిల్లి గ్రామం ఉండడం, తద్వారా నవజనార్దనాల్లో అంటే నారద మహర్షి చేత ప్రతిష్ఠితమైనటువంటి అష్టమ జనార్దన స్వామి వారు, అలాగే చంద్రుడి యొక్క ప్రతిష్టాపన అయినటువంటి సోమేశ్వర స్వామి వారు, అలాగే ఈ గౌతమి నదీ తీరంలో శ్రీ అభయాంజనేయ స్వామి వారు, అలాగే హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు, శ్రీభూ సమేత వెంకటేశ్వర స్వామి వారు, షిరిడి సాయిబాబా వారు, శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారు, అలాగే హరిహరమూర్తి ఇత్యాది అన్ని దేవతలు కూడా, అంటే లేని దైవం అంటూ కూడా ఈ కోరి గ్రా కోరుమిల్లి గ్రామంలో లేదు. ఇదంతా కూడా ఈ దైవాల యొక్క అనుగ్రహం, పరిపూర్ణమైన యొక్క అనుగ్రహం ద్వారా ఈ గ్రామంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కీర్తిని గడిస్తూ వారి వృత్తి వ్యాపారాల్లో కొనసాగుతూ ఉండడం కూడా ఈ దైవం యొక్క అనుగ్రహంగా చెప్పవచ్చు. అటువంటి విశిష్టమైనటువంటి ఈ కోరుమిల్లి గ్రామంలో అన్ని దేవాలయాలతో ఉండడం అనేటువంటిది చాలా విశిష్టమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. కావున భక్తులందరూ కూడా ఈ గ్రామంలో ఉండేటువంటి విశిష్టమైన దేవాలయ నవజనార్దన క్షేత్రం, అలాగే సోమేశ్వర క్షేత్రం, హరిహరపుత్ర అయ్యప్ప స్వామి వారు దర్శించుకుని స్వామివారి యొక్క పరిపూర్ణమైన యొక్క అనుగ్రహాన్ని పొందుతారని కోరుకుంటూ హరే శ్రీకృష్ణ.